రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసింది కేసీఆర్ ప్రభుత్వమని, రాష్ట్రంలో కేవలం 3 నియోజకవర్గాలను మాత్రమే అభివృద్ధి చేశారని మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. రామాయంపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా 5వ వార్డులో ప్రచారంలో మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులతో పాటు స్థానిక MLA doctor Mynampally Rohit, Congress party రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావుతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక సర్పంచ్ స్థానాలు గెలుపొందడం జరిగిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఆర్థిక అప్పులు 30,000 కోట్లు చేయడంతో ప్రతి నెల 5,000 కోట్లు మిత్తి కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించడం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఉద్యమంలో ఉద్యమకారులకు సొంత డబ్బులు పెట్టి ఉద్యమాలు చేశారని, బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లో 900 కోట్లు డబ్బులు ఉన్నాయని, వాటిపై పూర్తి విచారణ చేయాలని సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించడం జరిగిందన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసును కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవాలని, అక్రమాలకు పాల్పడ్డ బీఆర్ఎస్ నాయకులకు సిట్ నోటీసులు ఇస్తే వాటిని తప్పుదోవ పట్టించడం కోసమే రాస్తారోకోలు ధర్నాలు చేయడం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటేనన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎల్ఎం యాదవ్ కు Medak MLA doctor Mynampally Rohit party కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో Medak MLA doctor Mynampally Rohit, Congress party రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మాజీ జెడ్పీటీసీ సరాఫ్ యాదగిరి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మేడం బాలకృష్ణ, రాజిరెడ్డి, మైపాల్ రెడ్డి, గజవాడ నాగరాజు, ఎనిశెట్టి అశోక్, బైరంగ్ కుమార్, పుట్టి సందీప్, గణేష్ తో పాటు కౌన్సిలర్లు, అభ్యర్థులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ మీ అందరిని నమ్మి మరి మీకు టికెట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ప్రతి క్షణం కూడా, నిమిషం నిమిషం కూడా మరి 11వ తారీఖు వరకు ప్రజలల్లో ఉంటూ మరి మనం ఏదైతే అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నామో అవన్నీ కూడా ప్రజలలోకి తీసుకుపోయే ఒక బాధ్యత మీది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి అభివృద్ధి కావాలంటే అధికార పార్టీ గెలవాలా, అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలా, అభివృద్ధి కావాలంటే ప్రజల పార్టీ గెలవాలి. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రజలలోకి తీసుకుపోవాలి, మరి ఆ బాధ్యత మీరు తీసుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. వీళ్ళు పైసల సంచులు తీసుకొని వస్తారు, పైసల మూటలు తీసుకొని వస్తారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, పైసలు తీసుకోండి, కానీ గుద్దేటప్పుడు మాత్రం చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని చెప్పి మరి ప్రజలకు చెప్పండి. ఎందుకంటే ఆ పైసలు అన్ని కూడా దోచుకొని దాచుకున్నాయే.
కమిషన్ల కోసము ఆ ప్రాజెక్ట్ తుమ్మిడిహట్టి నుంచి కాళేశ్వరం షిఫ్ట్ చేసినాడు. మీరు చూసినారు, మొన్న ఎంక్వైరీలో కూడా ఇదే తేలింది. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఏదైతే కమిషన్లు దోచుకొని తిన్నారో సొంత ఆస్తులు పెంచడం జరిగింది. నేను మన మెదక్లో మాట్లాడేటప్పుడు కూడా మా క్యాండిడేట్స్ అందరికి కూడా ఇదే కోరినాను, మీరు పోయి ప్రజల దగ్గర వెళ్ళి చెప్పాలి. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమం పార్టీ. ఆ ఉద్యమంలో ప్రజలందరూ కూడా ఖర్చు పెట్టుకొని ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధించుకున్నారు. ఆ పార్టీలో ఈరోజు ఒక ధనిక పార్టీ అయిపోయింది. 900 కోట్ల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయంటే ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రూల్ అయినప్పటికీ కూడా ఇన్ని ఆస్తులు లేవు, కానీ టీఆర్ఎస్ పార్టీకి అన్ని ఆస్తులు ఉన్నాయి. ఇది కేవలం ప్రజల సొమ్ము దోచుకొని వారి సొంత ఆస్తులు పెంచడము. ఈరోజు ఇంత చెప్తున్నది టీఆర్ఎస్ పార్టీలో ప్రజల పైసలు ఎట్లా దోచుకున్నారు అని చెప్పి వారు చెప్తున్నారు. నేను